Hi friends, welcome to my channel Sridivya vlogs. ఈ వీడియో వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను. చూడండి, నేను బాగా పప్పులు బాగా ముదిరిన చిక్కుడుకాయలు అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. చూడండి, చక్కగా ఫ్రై లాగా అయిపోతుంది. చూడండి, నేను అర కేజీ చిక్కుడుకాయలు ఇలా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. తీసుకుని వీటిని వాష్ చేసి చూడండి, నేను ఉడకబెట్టుకున్నాను. ఫ్రై అని చెప్పాను కదండి, ఫ్రైకి నేను ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకోకుండా అయినా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, వాటికి కావలసిన దాంట్లో కావలసిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా నేను తీసుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని గిన్నెలో నేను ఫ్రైకి కావలసినంత ఆయిల్ అయితే 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో నేను తాలింపు దినుసులు వేసేసి, తాలింపు వేసిన తర్వాత నేను దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసేసి బాగా ఫ్రై లాగా చేసేసుకుంటాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకుంటాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను 4 రెమ్మలు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. చూడండి, అది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసి దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసేసి కలుపుకుంటున్నాను.
చూడండి, నేను దీంట్లో ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసి బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిపిన తర్వాత బాగా చిక్కుడుకాయ ముక్కలు వేసేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా పట్టే వరకు బాగా కలుపుకోవాలి.
అంతా ఫ్రై అయ్యే వరకు కూడా బాగా
కలుపుకొని మంట మీడియంలో పెట్టుకుని చక్కగా చిక్కుడుకాయ ఫ్రై అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, ఇంతేనండి. చాలా సింపుల్గా ఈజీగా చిక్కుడుకాయ ఫ్రై అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. చూడండి, చక్కగా మనకి ముక్కంతా కూడా ఉప్పు కారం బాగా పట్టింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చిక్కుడుకాయ ఫ్రై అనేది చక్కగా రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.